నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. కాశ్మీర్ పెహల్గావ్లో నిన్న జరిగినటువంటి సంఘటన ఎంతో బాధాకరమైనది. ప్రజల యావత్ భారతీయులనే కాదు ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకురా అంటే మిల్ మిలిటరీ వాళ్ళ వేషంలో వచ్చినటువంటి మిలిటెంట్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ పందులోనే చెప్పొచ్చు. వీళ్ళు పెహల్గావ్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజల మీద మీరు హిందువా ఏంటి అని అడిగి వాళ్ళని కల్మాలు చదవమని చదవలేకపోతే అతను హిందూ అని డిసైడ్ అయితే అతన్ని పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చి చంపినారు. మొత్తం ఇరవై ఏడు మందిని చంపారు. ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి సంఘటన ఇది. ప్రతి హిందువు తెలుసుకోవాలి. అక్కడ హిందువులారా, మా కులం ఇది, మా కులం ఇది, మా కులం పెద్ద చిన్న అని తేడా చూపించలేదు. అక్కడ నీది ఏ కులం అని అడిగి కాల్చలేదు. నువ్వు హిందువా కాదా అని అడిగాడు. హిందూ అంటే పాయింట్ బ్లాంక్లో పెట్టి కాల్చి చంపారు. ఇప్పటికైనా మేల్కోండి భారతీయులారా, సనాతన వారసులారా, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులారా. సెక్యులరిజాన్ని వద వదలండి. కులం అనేదాన్ని ఇంటి గడప లోపలే పెట్టుకోండి. బయటకు వస్తే ప్రతి ఒక్కరు హిందువు అనే మెలగండి, హిందువు లాగానే హిందువులుగానే బతకండి. ఈ కులం అనేది బ్రిటిష్ వాళ్ళు మొఘలులు వచ్చిన తర్వాత మనకు వచ్చినటువంటి దౌర్భాగ్యం. అంతకుముందు ఈ కులపిచ్చి అనేది లేదు, కేవలం వర్ణ వర్ణ విధానమే ఉన్నది. అలాంటి దాన్ని ఈ మొఘలులు భారతీయులు ఏమి చేయలేక కులపిచ్చితో మనల్ని విడగొట్టారు. దాంతోనే ఈరోజు విచ్చల విడిగా హిందువులను నాశనం చేస్తున్నారు. ఈ నెహ్రూ ఖాన్ కుటుంబం ఏదైతే ఉందో, ఈ గాంధీ అనే కుటుంబం కుటుంబం పేరు వినపడకుండా పోతేనే భారతీయులు, భారతదేశం, ప్రపంచం శాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. దయచేసి ప్రతి హిందూ బంధువు మేలుకోండి, ఇంకైనా ఏకం కండి. మన మాన ప్రాణాలు, మనకి ఇంకొక దేశం లేదు. ఇతర మతాలకు వందల్లో దేశాలు ఉన్నాయి, కానీ హిందువులకు ఉన్నది ఏకైక దేశం భారతదేశం. ఇక్కడే మీకు రక్షణ లేకుండా మీరు ఐక్యంగా లేకపోతే నువ్వు హిందువు అని ఎతికి మరి చంపే స్థాయికి వచ్చాం. ఏ విధంగా ఉందో చూడండి, మన బతుకులు ఎలా ఉన్నాయో చూడండి. మనకు పంతొమ్మిది వందల తొంభై కాశ్మీర్లో జరిగినటువంటి ఊచకోత, ఆ మారణ హోమం మర్చిపోకముందే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా మనం చూస్తున్నాం బెంగాల్లో ఏ విధంగా అయితే హిందువుల్ని ఐదు ఊర్లలో నీది ఏ కులం అని అడిగే తరమలేదు వాళ్ళు. ఐదు ఊర్లకు ఊర్లు తరిమేహారంటే అక్కడ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆ ముస్కరులకి, ఆ నీచులకి టార్గెట్ హిందువులు మాత్రమే, కులాలతో పనిలేదు. తరిమి తరిమి మొత్తం ఐదు ఊర్లు ఆక్రమించారు, మారణహోమం సృష్టిస్తున్నారు బెంగాల్లో. అదేవిధంగా నిన్నటి దినమున జరిగినటువంటి కాశ్మీర్ సంఘటన, మీరు ఇప్పటికైనా మేలుకోవాలి, హిందువుల్లో ఐక్యత తీసుకురావాలి. దయచేసి ప్రతి హిందువుని వేడుకుంటున్నా, బయటకు రండి, హిందువులం బంధువులం సనాతన వారసులం అంటూ ఏకం కండి, ఎదవలకి ఓట్లేయకండి. ఇంకైనా లుచ్చా కాంగ్రెస్ని, కాంగ్రెస్ విధానాన్ని రూపుమాపండి, మంట గలపండి, దాన్ని సర్వనాశనం చేయండి కాంగ్రెస్ విధానాన్ని. భారతీయులారా మేలుకోండి.
సుందర కాశ్మీరం. అసలు కాశ్మీర్ అంటే కశ్యప మహర్షి.
యొక్క ప్రాంతం అండి. అటువంటి కాశ్మీరాన్ని వగ్గును కావడానికి కొంతమంది మహానుభావులు కారణమైతే నేడు ప్రత్యక్ష కారణం సుప్రీంకోర్టు. ఎందుకంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఆడ సామాన్య పరిస్థితులు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ మూడు వందల డెబ్బై ఆర్టికల్ పైన కొంతమంది వేసినటువంటి పిట్లకు పిల్లులకు కారణంగా వాటి యొక్క వాళ్ళ కోసం మెప్పు పొందే దానికోసము ఒక సంవత్సరంలోని ఎన్నికలు నిర్వహించాలి, ఒక సంవత్సరంలో అన్ని చేయాలన్న ఒకే ఒక కారణంతో పూర్తిగా అక్కడ సమూలంగా ఉగ్రవాదిని నాశనం చేయకముందు ఎలక్షన్స్ పెట్టి ఒమర్ అబ్దుల్లా అనేటువంటి వ్యక్తిని కూర్చోబెట్టారు. ఈయన ఎవరంటే మేము పాకిస్తానీ వాళ్ళమనేటువంటి భావజాలం ఉంటే షేక్ అబ్దుల్లా యొక్క మనవడు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళని రాజ్యాధికారంలో పెట్టినప్పుడు దొంగలకు చేతికి బీగాలు ఇచ్చినట్లే, అంటే తీవ్రవాదులకి చేతికి బీగాలు ఇచ్చారు. ఆ కారణం చేతనే పహల్గామ్ అంటే జమ్మూకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతమే దక్షిణ కాశ్మీరం. ఆ కాశ్మీరంలోనే చంపారంటే ఇక జమ్మూ కాశ్మీర్ పరిస్థితి ఏమి? కాబట్టి ఈ రోజు దీనికి జరిగిన ఇన్సిడెంట్ కి ఒక రకంగా సుప్రీంకోర్టు కూడా బాధ్యత వహించాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము నూటికి నూరు రూపాయలు సచ్ ఖచ్చితమైనటువంటిది. దాన్ని తొక్కాలని ప్రయత్నం చేసినటువంటి సుప్రీంకోర్టు ఏవైతే ఉందో అది వంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాశ్మీరంలో ఉండేటువంటి తీవ్రవాదాన్ని ఆ కశ్యప మహాముని యొక్క యొక్క కోరిక ప్రకారము నశింప చేయాలి, అక్కడ సుందర స్వప్నాన్ని ఏర్పాటు చేయాలి. కాబట్టి పాకిస్తాన్ లో ఉండేటువంటి పిఓకే, మన పిఓకే, మన పిఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు యావత్ ప్రపంచమంతా నిన్న జరిగిన సంఘటనకి దిగ్భ్రాంతి చెందుతోంది, ఎంతో బాధ కలిగిస్తోంది. ప్రతి హిందువుని వేడుకుంటున్నా, నిద్రపోతున్నటువంటి హిందువులారా, సినిమాల కోసం గలమెత్తే లోపల హిందువులారా, సోమవారి హిందువులారా, ఈ రోజు అక్కడ చంపింది నువ్వు హిందువా కాదని చంపారు. నీ కులం ఏదని అడగల, నువ్వు హిందువా కాదని అడిగారు. హిందువు అంటేనే పాయింట్ బ్లాంక్ లో పెట్టి కాల్చి చంపారు. ఈ ఉగ్రవాదాన్ని, ఈ తీవ్రవాదాన్ని మీరు ఇలాగే చూస్తూ ఉంటే రేపు నీ ఇంటికి వచ్చి నీ ఇంటిలో కన్ను పెట్టి కాలుస్తారు, నీ బిడ్డల్ని ఎత్తుకుపోతారు, మీ స్త్రీలని మానభంగాలు చేస్తారు. ఇంకా నేను నిద్ర లేవండి, ప్రతి ఒక్కరిని తెలుసుకోవాలి. పాకిస్తాన్ లో జరిగింది చిన్న సంఘటన వచ్చి అందరినీ కాల్చేయలేదు, ఇష్టానుసారంగా కాల్చినా నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి హిందువు అయితేనే కాల్చారు. తీవ్రవాదం పతాక స్థాయికి చేరుతోంది. అయ్యా గౌరవ మోడీ గారిని నేను వేడుకుంటున్నా, మీరు పాకిస్తాన్ ని సర్వనాశనం అయ్యేటట్లు ఒక్క బాంబుతో లేపేయండి, మాకు ఎటువంటి ఇబ్బంతరం లేదు. ప్రపంచ దేశాలు మన మీద స్ట్రైక్ చేసినా మేము పదేళ్ళైనా వస్తూ ఉండడానికి భారతీయులుగా మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని ఏళ్ళైనా దేశం కోసం వస్తులుంటే కావాలంటే పాకిస్తాన్ తీవ్రవాదుల్ని ప్రేరేపించే ప్రాంతాల్ని, సంస్థల్ని దాన్ని ఉపేక్షించకండి, బాంబులేసి లేపేయండి. ఇంకా మేము హిందువులుగా మా ప్రాణాలు మేము వదులుకోదలుచుకోలేదు. మా ప్రాణాల కోసం, హిందువుల ప్రాణాల కోసం హిందువులుగా మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మోడీ గారు ఇప్పుడు జరిగిన ఈ దాడిని ఉపేక్షించకుండా మొత్తాన్ని సర్వనాశనం చేయండి. మీరు చేసే యాక్ట్ ఏదైతే ఉందో, మీరు తీసుకునే చర్య ప్రపంచంలో ప్రతి ఉగ్రవాదికి పడాలి. ప్రతి ఉద ఉగ్రవాది గుండెల్లో దడ పుట్టాలి. ఆ విధంగా చంపండి ఆ ఎదవల్ని, ఆ పందుల్ని. మీరు చెప్పే విధానం ఎలా ఉండాలంటే, రేపు ఎవడైనా ఉగ్రవాదం చేయాలి అంటే వాడు వణుకు పుట్టాలి. ఆ విధంగా చేయండి. మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. భారతదేశంలో, ప్రపంచంలో మాకున్నటువంటి ఏకైక దేశం ఈ భారతదేశం. ఇందులోనే చెప్పి మరీ చంపుతున్నారు అని అంటే, అయ్యా మీకు ఎంత స్వేచ్ఛ కావాలనే తీసుకోండి, భారతీయుల్ని కాపాడండి. దయచేసి మా ప్రాణాల్ని కాపాడండి, హిందువుల్ని రక్షించండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం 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 మాతరం. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.